అందరికీ నమస్కారం. నేను మీ జీవీఆర్. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏమంటే, మన యువత ఎందుకు ప్రతి ఒక్కరు వాళ్ళ చేత అయ్యే పనిని నా చేత ఇది కాదు అని అనుకుంటున్నారు? ఎందుకు ప్రతి ఒక్కరు పెరిగిన వయసులో పడిపోతూ ఉన్నారు? ఎందుకంటే ప్రతి ఒక్కరిలో అరే నా చేత పలానా పని అవుతుంది, నా చేత పలానా పని కాదు, ఇది నేను చేయగలను, ఇది నేను చేసే సత్తా ఉంది, ఇది నేను అనుకుంటే దీన్ని సాధించగలను అనే కాన్ఫిడెన్స్ లేకుండా పోతుంది. ఎందుకు కాన్ఫిడెన్స్ లేకుండా పోతా ఉందంటే, నీ శక్తిని నువ్వు గుర్తించట్లేదు. నువ్వు ఎంత పొద్దున్న ఏమనుకుంటూ ఉండవు, పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉండవు. వాళ్ళకి నాకంటే మంచి కారు ఉంది, వానికి నాకంటే మంచి వ్యాపారం ఉంది, వానికి నాకంటే మంచి బిజినెస్ ఉంది, వాడు నాకంటే ఎర్రగా ఉన్నాడు, వాడు నాకంటే హైట్గా ఉన్నాడు, వాడు సాఫ్ట్వేర్ ఉద్యోగి, వీడు బిజినెస్ మ్యాను, వాళ్ళ నాయన కోటీశ్వరుడు అని ప్రతి ఒక్కడు కూడా ఎదుటోళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే మీరు ఎదుటోళ్ళతో కంపేర్ చేసుకుంటారో మీ శక్తిని మీ సామర్థ్యాన్ని మీరు గుర్తించలేకపోతుంటారు. దయచేసి నా మాట వినండి. నీ శక్తిని నువ్వు తెలుసుకో, నీ గురించి నువ్వు తెలుసుకో. ఎందుకంటే నీ గురించి నువ్వు చెప్పుకోకపోతే నీ గురించి చెప్పేవాడు ఈ భూమి మీద ఎవడు ఉంటాడు? ఎందుకంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది. ప్రతి ఒక్కడు వాని గురించి వాడు ఫేస్బుక్లో కానీ, ఫోన్లో కానీ, వాట్సాప్లో కానీ, స్టేటస్లో కానీ, ఇంక ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అని కొంతమంది మాత్రమే వాళ్ళ గురించి వాళ్ళు తెలియజేస్తుంటారు. ఇంకొంతమంది తెలియజేయరు. ఏమంటే నామోషి, నేను చేసుకోలేను కదా, నేను చేయలేను కదా అని. దయచేసి నా మాట వినండి. ప్రతి ఒక్కరు కూడా వాడు ఏం చేయగలడు, నా చేత ఏమైతుంది, నేను నిన్నటి కంటే ఈరోజు బెటర్గా ఎలా ఉండగలను. ఎవరితోనూ పోటీ పడాల్సిన అవసరం లేదు, ఎవరి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, గురించి ఆలోచన లేదు. రేపు, ఈరోజు, నిన్న ఇట్లా తీసుకుంటే నిన్నటి కంటే నేను ఈరోజు బెస్ట్గా ఉండాలి. రేపటి గురించి టెన్షన్ తీసుకోవద్దు. ఈరోజు నిన్నటి కంటే నేను ఈరోజు బెస్ట్ ఏం చేయగలుగుతాను, ఈరోజు నేను చేసే పనిలో ఏది బెస్ట్గా ఉండగలుగుతుంది అనేది ఆలోచిస్తే మాత్రమే ఖచ్చితంగా నువ్వు అనుకున్న దాన్ని నువ్వు సాధించగలుగుతావు. ప్రజెంట్ గురించి, ఫ్యూచర్ గురించి ఆలోచనలు వద్దు. ఇప్పుడు ఏం చేయగలుగుతాను, పాస్ట్ ఏమైపోయిందో, రేపు ఫ్యూచర్ ఏమైందో వద్దే వద్దు, ప్రజెంట్లో ఉండు. అప్పుడు నువ్వు అనుకున్నదన్నీ నువ్వు చేయగలుగుతావు. దయచేసి మిత్రమా, నేను ఒక్కటే ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను, నీ శక్తిని నువ్వు గుర్తించు. నువ్వు ఈరోజు నీ చేత కాదు అని నువ్వు అనుకుంటా ఉంటావు, నిన్ను చూసి తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు. అందుకే ఈరోజు మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది, ముప్పై సంవత్సరాలు వచ్చిన పెళ్లి కాకుండా ఎందుకు ఉండిపోతా ఉంటారు తెలుసా జనాలు? వాళ్ళని వాళ్ళు ఊహించుకుంటా ఉంటారు, వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు, వీళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు. నేను ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళినాక పెళ్లి చేసుకోవాలా అనుకుంటారు. కాబట్టి మీ వయసు పెరిగిపోతా ఉంది మీకు తెలియకుండానే. కాబట్టి ప్రజెంట్లో ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ భవిష్యత్తుకి ప్రణాళికలు వేసుకోండి. ఆ రోజులో ఆ రోజు జీవించండి. ఈ రోజు నిన్ను ఎవరైతే తక్కువ చేయగలుగుతారో, ఈ రోజు నిన్ను ఎవరైతే అండర్ ఎస్టిమేషన్ వేయగలుగుతారో వాళ్ళ ముందే నువ్వు తలెత్తుకొని బతికే ప్లాన్ చేయి, దానికోసం జీవించు. ఖచ్చితంగా ఈ దేశాన్ని శాసించేది మొత్తము కూడా మన యువతే. అది ఎవరో కాదు, అది నువ్వే. నీ వెంట నేనుంటా, మీ జీవీఆర్.